భారత్-చైనా మధ్య విమాన సర్వీసులు పునః ప్రారంభం కాబోతున్నాయి. ఈ మేరకు రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ప్రత్యక్ష విమాన సర్వీసులు తిరిగి ప్రారంభించేందుకు రెండు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఈ నెలాఖరు నాటికి రెండు దేశాల మధ్య విమాన సర్వీసులు ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. గల్వాన్ ఘర్షణల కారణంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చోటు చేసుకోగా తిరిగి ఇరు దేశాల మధ్య ప్రస్తుతం సంబంధాలు బలపడ్డాయి. దీంతో గత నెలలో ప్రధాని మోదీ చైనాలో పర్యటించారు. అంతకుముందు విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా చైనాలో పర్యటించి ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిపారు. పౌర విమానయాన అధికారుల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం భారత్-చైనా మధ్య ప్రజల మధ్య సంబంధాన్ని మరింత సులభతరం చేయనుంది. ద్వైపాక్షిక మార్పిడులు క్రమంగా సాధారణ స్థితికి తీసుకొస్తున్నాయని విదేశాంగ శాఖ తెలిపింది. సంబంధాలు సాధారణ స్థితికి చేరుకున్నందున అక్టోబర్ చివరి నుంచి ప్రత్యక్ష విమానాల్ని తిరిగి ప్రారంభించడానికి భారత్, చైనా అంగీకరించాయి. ఈ మేరకు విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనలో ప్రకటించింది. కాగా ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా సర్వీసులు నడిపేందుకు